KCR, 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 देश का नेता, देश का नेता, देश का नेता, देश का नेता, వర్ధిల్లాలి.
కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలంగాణ ఉద్యమ సారథి, తెలంగాణ రాష్ట్ర సాధకులు, మా ప్రియతమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క జన్మదిన ఉత్సవాలను మా ప్రియతమ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారి క్యాంప్ ఆఫీస్లో జిల్లా నేతలము, అలాగే టౌన్, మండల, కొండపూర్, సాస్పేట్, కంది అందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో సీనియర్ లీడర్స్ అందరు నరారెడ్డితో పాటు విజేందర్ రెడ్డి గారు, సాయి గారు, బుచ్చిరెడ్డి వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి మళ్ళీ ప్రజల మధ్యకు వచ్చి ప్రజా సమస్యలు తీర్చడానికి తన యొక్క శక్తియుక్తులను వినియోగించుకోవాలని మేము భగవంతుని కోరుతున్నాం. అలాగే ఈ 10 ఏళ్ల పాలనలో మరి అన్ని రకాల అభివృద్ధిని నీళ్లలో, నిధులలో, రోడ్లలో, వైద్యంలో, ఉద్యోగాల్లో మరి భారతదేశంలో నంబర్ 1 స్థాయికి తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారు దక్కింది. కేసీఆర్ గారు తెలంగాణకి కాదు, రాబోయే కాలంలో భారతదేశానికి కూడా నాయకత్వం వహించాలి, భారత ప్రధాని కావాలనేది మేము ఆకాంక్షిస్తున్నాము. జై తెలంగాణ, జై భారత్, జై కేసీఆర్.
కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు చింతా ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీసు నందు మరి తెలంగాణ ఉద్యమ నేత కేసీఆర్ గారి జన్మదిన వేడుకల్ని ఈ క్యాంప్ ఆఫీసులో నియోజకవర్గ నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు అందరి ఆధ్వర్యంలో మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం నిజంగా అభినందనీయం, శుభసూచకం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో మరి ప్రధాన పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ప్రప్రథమంగా నిల్చోబెట్టి అన్ని రంగాల్లో అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మరి ఎక్కడ కూడా తగ్గేది లేదనే విధంగా కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి మన ప్రియతమ నాయకులు చంద్రశేఖరరావు గారు మరి వారి యొక్క ఆయుర ఆరోగ్యాలు సంపూర్ణంగా ఉండాలని, వారి యొక్క సేవలు రాష్ట్రానికి, దేశానికి కూడా అవసరం కాబట్టి వారి సేవలు అందించేలా ఆ భగవంతుడు వారికి నిండు ఆశీస్సులు, ఆయురారోగ్యాలు ఉండే విధంగా ఇవ్వాలని ఆ దేవుణ్ణి మేము ప్రార్థిస్తూ, వారి యొక్క నాయకత్వంలో మున్ముందు రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా వారి వెన్నంటే ఉండి మేమంతా పనిచేయడం ఒక మహాభాగ్యంగా భావిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.